అందరికీ నమస్కారం. నా పేరు చోడుపుల్ల అప్పారావు, పూడిమడక గ్రామ మాజీ ఉప సర్పంచ్, జనసేన పార్టీ మత్స్యకార విభాగం జిల్లా మత్స్యకార నాయకులను. గత వారం రోజుల నుంచి మా పూడిమడక సముద్ర తీరంలో అరుదైన జాతికి చెందిన తాబేళ్లు, అనేక తాబేళ్లు తీరం వెంబడి గత వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున చనిపోయి తీరానికి రావడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి ఫార్మా కంపెనీల నుంచి విడుదలవుతున్నటువంటి వ్యర్థ జలాలను శుద్ధి చేయకుండా నేరుగా సముద్రంలోకి విడుదల చేయటం వల్ల అరుదైనటువంటి తాబేళ్లు, అలాగే పెద్ద ఎత్తున చేపలు కూడా మృత్యువాత పడుతున్నాయి. దీనికి కారణమైనటువంటి ఏపీఐసికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్లో సరిగా శుద్ధి చేయకపోవడం, బ్రాండ్కి సంబంధించినటువంటి సిఈటి ప్లాంట్లో కూడా సరిగా శుద్ధి చేయకపోవడం వల్ల ఈ రెండు పైప్ లైన్కి సంబంధించిన వ్యర్థాలు నేరుగా సముద్రంలోకి వదలటం వల్ల పెద్ద ఎత్తున తాబేళ్లు చనిపోతున్నాయి. ఈ తాబేలు జీవన ప్రమాణం దాదాపు 300 సంవత్సరాలు పైగా బతుకుతాయి. అత్యంత శక్తివంతమైనటువంటి తాబేళ్లు అన్నిటిని తట్టుకునే ఈ తాబేళ్లు జాతే చనిపోతూ ఉంటే ఇక మత్స్య సంపద ఎంత, మత్స్య సంపద మీద ఆధారపడి బతుకుతున్న పూడిమడకలో ఉన్నటువంటి 20,000 జనాభా అందరూ కూడా సముద్రాన్ని జీవనాధారం చేసుకొని బతుకుతున్నారు. ఈరోజు చేపలు పెద్ద ఎత్తున చనిపోవడం వల్ల, కలుషితం అవటం వల్ల సముద్రంలో వేట లభించక ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి అనేక మంది చనిపోతున్నారు. అందుకే ప్రభుత్వంపై తరచూ ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, పెద్ద ఎత్తున తాబేళ్లు చనిపోతున్నాయి, మత్స్య సంపద చనిపోతుంది. దీనిపై అనేక సార్లు ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఏపీఐఐసీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరే ఈ తరచూ జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారుల్ని మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే స్పందించి ఈ వ్యర్థాలను వదులుతున్నటువంటి ఫార్మా కంపెనీల పైన, ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ల పైన చట్టపరమైన చర్యలు తీసుకొని మత్స్యకారులకి న్యాయం చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తునటువంటి మత్స్యకారులు అందరూ కూడా ప్రజా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, ప్రభుత్వాన్ని ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్య మీద పూడిమడకలో ఉన్నటువంటి సముద్రంలో కలుషితం అవుతున్న కలుషిత జలాల్ని, విషవాయువుల్ని అరికట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై మత్స్యకార, జై జై మత్స్యకార.